చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థచే నడపబడుతున్న ముత్తు ఆంగ్ల మాధ్యమ పాఠశాలలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంస్థ వ్యవస్థాపక నిర్వాహకులు MP Anandan, admin director doctor GVS Babu, సంస్థ ప్రధాన కార్యదర్శి కవిత రాణి, ముత్తు ఆంగ్ల మధ్య పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు గిరిజామ్మల్ ఘనంగా బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. డాక్టర్ జీవీఎస్ బాబు మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలన్నారు. సంస్థ ప్రధాన కార్యదర్శి కవితారాణి మాట్లాడుతూ మన భారతదేశం గురించి సామాజికంగా, ఆర్థికంగా ఏ రకమైన చర్చ జరగాలన్నా డాక్టర్ అంబేద్కర్ పేరు లేకుండా చేయలేమని, అందుకే ఆయన వర్ధంతి యావత్ ప్రపంచం మొత్తం జరుపుకుంటుందని అన్నారు. ఓల్డేజ్ హోమ్ సిబ్బంది అజయ్ రెడ్డి, ప్రసన్న, గౌసియా, సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీ ఎంపీ ఆనంద్ గారికి మరియు వారి శ్రీమతి, మన సంస్థ ట్రెజరర్ మరియు ముత్తు ఆంగ్ల మాధ్యమ పాఠశాల ప్రధానోపాధ్యాయులైనటువంటి గిరిజమ్మాల్ గారికి, అలాగే ముత్తు ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఉపాధ్యాయ బృందానికి నా హృదయపూర్వక నమస్సులు. అలాగే పిల్లలకు నా ఆశీస్సులు. ఈరోజు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతి. మన ముత్తు ఇంగ్లీష్ మీడియం స్కూల్లో సంవత్సరం పొడుగునా ఎన్నో రకాల అకేషన్స్, పండగలు, జయంతులు, వర్ధంతులు జరుపుకుంటూ ఉంటాం. అందులో అంబేద్కర్ వర్ధంతి అని ఒకటి మాత్రం చెప్పలేము. ఎందుకోసమంటే ఇప్పుడు నేను మాట్లాడే స్పీచ్ ప్రతి ఒక్కరు నేను అడిగిన వాళ్ళు మళ్ళీ నాకు చెప్పాలి. So listen to me, not clear. So Babasaheb doctor BR Ambedkar గారి యొక్క వర్ధంతి మాత్రమే కానీ ఆయనకు మామూలుగా ఒక మనిషి చనిపోతే కొంతకాలం వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ స్నేహితులు, సన్నిహితులు, అనుచరులు, బంధువులు గుర్తుపెట్టుకుంటారు. కానీ ఈరోజు మన భారతదేశ చరిత్ర గురించి మాట్లాడాలన్నా, మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ గురించి మాట్లాడాలన్నా, అంతెందుకు ఇక్కడ ఉన్నటువంటి ఈ సంస్థ గురించి మాట్లాడాలన్నా, ఒక స్త్రీ మూర్తి గురించి మాట్లాడాలన్నా, ఒక మీ గురించి మాట్లాడాలన్నా, నా గురించి మాట్లాడాలన్నా, దేని గురించి మాట్లాడాలన్నా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ప్రస్తావన లేకుండా మనం మాట్లాడలేము. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉందంటే 1925లో, 1925లో రూపీ అండ్ it's origin అంటే రూపాయి మారకం దాని విలువ అని ఒక గ్రంథాన్ని రాస్తే అంబేద్కర్ గారు దాన్ని ఎవాల్యూషన్ అంటే సమగ్ర మూల్యాంకనం చేసి వాళ్ళు లేక లండన్ నుంచి రాయల్ కమిషన్ వచ్చింది. అంత గొప్ప మేధావి ఆయన. సో ఈరోజు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా స్థాపించడానికి మూల కారకుడు, తర్వాత దానికి ఆద్యులు శ్రీ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అలాగే మనకున్నటువంటి ప్రాథమిక హక్కులైనటువంటి సమానత్వ హక్కు అంటే ఇందాక మన ప్రధానోపాధ్యాయులు చెప్పినట్టుగా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు రాజ్యాంగ సభ అధ్యక్షులైతే, ప్రాథమిక హక్కుల ముసాయిదీ కమిటీ చైర్మన్గా మన అంబేద్కర్ గారు అయితే, కానీ మిగిలిన వారు ఎవ్వరు కూడా కానీ వారి యొక్క విధి విధానాలు, వారి యొక్క విధులు సరిగా సక్రమంగా నిర్వర్తించలేని స్థితిలో యావత్ భారత రాజ్యాంగాన్ని మొత్తాన్ని తన భుజస్కంధాల మీద వేసుకొని 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల పాటు శ్రమించి కుల, మత, వర్ణ, వర్గ వైషమ్యాలకు తావు లేకుండా, చిన్న, పెద్ద, పేద, ధనిక, ప్రాంత అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి అనుకూలమైన ఆమోదయోగ్యమైన రాజ్యాంగాన్ని రచించినటువంటి రాజ్యాంగ శిల్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. సో ఎలా అంటే ఈరోజు మన ఇంట్లో అమ్మ పనిచేస్తుంది, బయట పోతే నైట్ అంటే అప్పట్లో 18 గంటలు పనిచేసేవాళ్ళు, 14 గంటలు పనిచేసేవాళ్ళు. అట్లాంటిది 8 గంటల సేపు పని దినాలను సృష్టించింది ఆయనే. అలాగే ఈఎస్ఐ కింద వాళ్ళకి ప్రసూతి సెలవులని, స్త్రీలకు సపరేట్గా వాళ్ళకి కావాల్సిన ప్రత్యేక వసతులు అవసరమని అవి నేర్పించింది ఆయనే. అలాగే ఈరోజు మనం మాట్లాడుతున్న రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్.